Hi friends, welcome to Shanti vlogs. ఇప్పుడు మనం చేయబోయే గుమగుమలాడే అదిరిపోయే బిరియాని malaibiriyani. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది. వేడివేడిగా పొగలతో బిర్యానీ రెడీగా ఉంది. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బిర్యానీ మసాలా తయారు చేసేసుకోవచ్చు. దీనికి ఎనిమిది యాలక్కాయలు, ఎనిమిది లవంగాలు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ పువ్వు ఒక మూడు, ఒక స్పూన్ సోంపు, ఇవన్నీ ఫైన్ పౌడర్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మూడు చెక్క, అలాగే నాలుగు మరాఠీ మొగ్గ వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి నాలుగు స్పూన్లు నెయ్యి, నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇది హీట్ ఎక్కాక ఆరు యాలకులు, పది లవంగాలు, ఐదు స్టార్ పువ్వులు, మూడు చెక్క, ఎనిమిది మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఈ హీట్ ఎక్కిన ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఇవి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఈ మాత్రం మసాలా వేసుకుంటేనే బిర్యానీ స్పైసీగా చాలా బాగుంటుంది.
ఇవి బాగా ఫ్రై అయినప్పుడు
దీని స్మెల్ బయటకు వస్తేనే బిర్యానీకి బాగా పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని
మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇవి హై ఫ్లేమ్లో ఉంచితే ఇలా మంచి కలర్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక కప్ టమాటా ముక్కలు వేసుకోవాలి. అంటే సుమారుగా రెండు టమాటాలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా వేగేలోపు మరో స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీకి ఎసరు అనేది పోసుకోవాలి. ఒక కప్పు బియ్యం అయితే ఒకటిన్నర వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఒక గంట ముందు ఒక కప్పు బిర్యానీ రైస్ కూడా కడిగి నానబెట్టుకున్నాం. కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం వేసుకోవాలి. ఇలా చికెన్ని నీట్గా కడిగేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటర్ వేయకుండానే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఇది వాటర్ అనేది వచ్చాక అప్పుడు చల్లారిన తర్వాత కారం, ఉప్పు, పసుపు వేసుకొని వీటిని మనం వేగుతున్న ఈ బిర్యానీ మసాలాలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. బిర్యానీలో కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఒక్క పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉంచితే ఈ వాటర్ బయటకు వచ్చి చికెన్ స్మూత్గా అవుతుంది. ఇప్పుడు దీనిని ఈ బిర్యానీలో వేసి వేయించుతున్నాం కదా, ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్న కొద్దీ వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు చికెన్ మసాలా మనకి కరెక్ట్గా రెడీ అయినట్టు. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టే వరకు ఉంచుకొని ఇప్పుడు మూత తీసుకొని ఇందులోనే కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని ఒకసారి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా ఎగిరేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి నానపోసుకున్న ఈ ముప్పావు కేజీ బియ్యాన్ని వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బిర్యానీ ముద్దలా ఉండకుండా చక్కగా పొడి పొడిగా చూడటానికి చాలా అందంగాను తినటానికి చాలా రుచిగాను ఉంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోనే రెండు స్పూన్లు తరిగి ఉంచుకున్న కొత్తిమీర, అలాగే రెండు స్పూన్లు పుదీనా వేసుకోవాలి. అసలు చికెన్ బిర్యానీ అంటేనే సూపర్, అందులోకి ఈ మలై చికెన్ అంటే ఇంకా అదిరిపోతుంది. ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కల్లుప్పు మాత్రమే వాడండి. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఏది చేసినా మనం ఏం తిన్నా ఆరోగ్యంగా ఉండేలాగా మాత్రం చూసుకోవాలి. ఆరోగ్యమే ముఖ్యం కదండి మనకి. అందుకని ఇందులో వాడేవన్నీ కూడా మన హెల్త్కి మంచివైతేనే వాడాలి. ఇందులో వేసిన నెయ్యి మన ఇంట్లో చేసుకున్న నెయ్యినే వాడాను. ఇప్పుడు సలసలా మరుగుతున్న ఈ వాటర్ని ఈ బిర్యానీలో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బిర్యానీ చాలా తొందరగా రెడీ అవుతుంది. ఉప్పు కూడా వీలైనంత వరకు కల్లుప్పునే వాడండి. కల్లుప్పు మనకే కాకుండా షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదంట. ఇందులోనే రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి లాస్ట్లో వేస్తే కలర్ఫుల్గా ఉండటమే కాకుండా దీని ఫ్లేవర్ అనేది బిర్యానీకి బాగా పడుతుంది.
ఇలా మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసుకోవాలి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇంతేనండి, బిర్యానీ రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ మలై బిర్యానీని తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో టెక్స్ట్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ పచ్చిమిర్చి చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని సర్వింగ్ చేసుకొని టేబుల్ మీద పెట్టేసరికి పొగలు పొగలుగా బిర్యానీ రెడీ అయింది. ఇది మంచి స్పైసీగా టేస్టీగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బిర్యానీ అయితే రెడీ అయింది కదండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ప్లీజ్. బంధమైన బంధుత్వమైన ప్రేమైన స్నేహమైన ఈ జన్మకే, మరో జన్మ ఉందో లేదో తెలియదు కదా. అందుకే అందరితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉందాం. ఏమంటారండి? ఇంతే కదండి. Thank you for watching. Keep smiling. Bye bye.